భారతీయ జవాన్ కిసాన్ పార్టీ సమావేశం karimnagar లో ఆదివారం భారతీయ జవాన్ కిసాన్ పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జాతీయ నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తెలంగాణలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీ బలోపేతంకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఈ జిల్లా మీటింగు ఉద్దేశం ఏంటంటే karimnagar జిల్లాలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి మెయిన్ ముఖ్య ఉద్దేశంగా మమ్మల్ని పిలవటం జరిగింది. ఆ మీటింగ్ మేము హాజరయ్యాం. ముఖ్యంగా ఈ పార్టీ ఏంటంటే జై జవాన్ జై కిసాన్ అనే ఒక నారాతోటి ముందుకెళ్తుంది. ఈ భారతదేశానికి జవాన్ కిసాన్ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు. జవాన్ లేకపోతే దేశానికి భద్రత ఉండదు, కిసాన్ లేకపోతే జనాలకి భోజనం ఉండదు. కాబట్టి వీళ్ళిద్దరిని కలుపుకొని ఒక పొలిటికల్ పార్టీగా ఇది ఆల్ ఇండియా పొలిటికల్ పార్టీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య భూమిక ఎవరైతే మిలిటరీ వాళ్ళు ఉన్నారో ఎక్స్ మిలిటరీ వాళ్ళే మాత్రం ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా యొక్క మేనిఫెస్టో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచిత విద్య, అలాగే ఉచిత వైద్యము, అలాగే ఉచిత నీరు. అసలు నీరు ఎక్కడ కొనకూడదు. మన భారతదేశంలో పన్నెండు నదులు ఉన్నాయి, జీవనదులు అవి. అలాంటి భారతదేశంలో మనం నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం, అది ఉండవు. అలాగే టోల్ ట్యాక్స్ ఫ్రీ, ఏదైనా సరే టోల్ ట్యాక్స్ అనేది అసలు ఉండకూడదు మన భారతదేశంలో. ఇలాంటి కొన్ని ముఖ్యమైన సిద్ధాంతాలను తీసుకొని మా పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టిన ఈ మీటింగ్కి ఎంతమంది వచ్చినందుకు వీళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.